ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు పరిశుద్ధ గ్రంథములో నుండి అంజూరపు చెట్టును గూర్చిన కొంత సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ అంజూరపు చెట్టును ఇంగ్లీష్లో ఫిగ్ ట్రీ అంటారు. ఈ చెట్టు పాలస్తీనా దేశమందంతటా పెంచబడును. ఇంకా అనేక స్థలములయందు దానికదే మొలచి పెరిగేదిగా ఉంటుంది. ఈ చెట్టు పదిహేను అడుగుల కంటే ఎక్కువ ఎత్తుదగును. కొమ్మలు విశాలంగా వ్యాపించును. అప్పుడప్పుడు అది ఇరవై ఐదు అడుగుల కంటే ఎక్కువ వెడల్పు గల స్థలమును గప్పునంతగా వ్యాపించును. కాబట్టి జనులు చెట్లను తన ఇండ్ల సమీపమున నాటి వాటి నీడను కూర్చుందురు. మొదటి రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై ఐదో వచనం, మీకా గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, జెకర్యా మూడవ అధ్యాయం పదవ వచనం. అంజూరపు చెట్టు పలు విధములు. చలికాలమందు ఈ చెట్ల ఆకులన్నీ రాలిపోవును. వర్షాలు ఆగిన తోడనే వేసంగిలో బూరుగ చెట్టుకు పూత పట్టినట్లు ఈ చెట్టు రెమ్మల చివరన పచ్చని మొగ్గలు కనిపించును. తదనంతరం చెట్టుకు ఆకులు పట్టి పువ్వులను పిందెలను కమ్మివేయును. ఇదే వేసవి కాలమునకు గుర్తు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఇది మొదటి కాపు. ఈ కాపు కాయలంతా పెద్దవి కావు. పిమ్మట మూడు మాసములకు పండేడి రెండవ కాపు పండ్లంతా తీయనివి కూడా కావు. అవి పచ్చిగా ఉన్నప్పుడే ఆకలిచే బాధపడేవారు వాటిని కోసికొని తిందురు. యేసు శపించిన అంజూరపు చెట్టున పచ్చికాయలు గాని పండ్లు గాని లేకున్నందున దానికా గతి పట్టెను. చెట్టుకు ఆకులు పట్టినందువలన దానిమీద పచ్చికాయలైనా ఉండి తీరవలెను. ఆగస్టు నెలలో పండేడి రెండవ కాపు ఆహారయోగ్యమైనవియు మిగుల ప్రశస్తమైనవియునై యున్నవి. వాటిని ఎండబెట్టి అడలుగా చేతురు. మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. వాటిని కురుపులు మొదలగు వాటికి పిండికట్టుగా వాడెదరు. రెండవ రాజులు ఇరవైవ అధ్యాయం ఏడవ వచనం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. అంజూరపు చెట్ల కాపును ద్రాక్ష చెట్ల కాపును పండక తేలిపోవుట దుర్భిక్షమునకు గురుతుగా ఉండెను. ఇర్మియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. యోవేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనం. హబక్కూకు మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. ఈ సంగతులు మీరు తెలుసుకొని తెలియని ఇతరులకు మీ వంతుగా తెలియపరచండి. ప్రభు నామమున మీకు వందనములు.